Cabin Mate 24 hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి భైరి. దేశంలోనే ఇప్పటి వరకు ఎక్కడా నిర్మించలేనటువంటి ఒక భారీ ప్రాజెక్టు కృష్ణా రివర్ పైన అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించడానికి కేంద్రం ముందడుగు. ఆంధ్రప్రదేశ్తో పాటుగా తెలంగాణ వాసులకు కూడా 90 కిలోమీటర్ల మేర డిస్టెన్స్ను తగ్గించేటువంటి అత్యంత కీలకమైనటువంటి ప్రాజెక్టు. ప్రస్తుతం కేంద్రం దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే అనేక ప్రాజెక్టులకు అనుమతులు ఇస్తున్నటువంటి కేంద్రం తాజాగా మరొక ముందడుగు వేసింది. కృష్ణా రివర్ పైన నిర్మించబోతున్నటువంటి ఈ బ్రిడ్జికి సంబంధించినటువంటి విశేషాలు చాలా ఆశ్చర్యంగా, చాలా కొత్తగా మనకు కనిపిస్తాయి. రికార్డును నెలకొల్పోయేటువంటి దిశగా ఈ ప్రాజెక్టు నెలకొనబోతుంది. ఈ కారణంగా ముఖ్యంగా తెలంగాణ వాసులకు మరింత లాభదాయకంగా మారేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ని కలుపుతూ కొనసాగేటువంటి ప్రాజెక్టులో అతి కీలకమైనటువంటి పాయింట్ ఇది. తెలంగాణ నుంచి తిరుపతికి వెళ్ళేటువంటి మార్గానికి ఈ యొక్క కొత్త ప్రాజెక్ట్ నిర్మాణం కారణంగా 90 కిలోమీటర్ల డిస్టెన్స్ తగ్గనుంది. అంతేకాదు, పర్యాటకంగా కూడా ఈ ప్రాజెక్ట్ అనేది దేశంలోనే ఒక మణిహారంగా మారేటువంటి అవకాశం కూడా మనం చూడొచ్చు ఈ ప్రాజెక్ట్ని. సో ఇప్పటికే ఈ ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి స్థాయిలో అంచనాలు కానీ, దీనికి సంబంధించి 3 సంవత్సరాల క్రితమే దీనికి సంబంధించినటువంటి కార్యాచరణ రూపొందినా కూడా ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో దీన్ని పట్టాలెక్కించలేదు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ముందడుగు వేయడంతో పూర్తి స్థాయిలో పట్టాలెక్కినట్టుగా చెప్పుకోవచ్చు. సో కొత్తగా నిర్మితమవుతున్నటువంటి ఈ ప్రాజెక్టు కారణంగా మనకు తెలంగాణలోని మల్లేశ్వరం నుంచి ఆంధ్రప్రదేశ్లోని సంగమేశ్వరం టెంపుల్కి అనుసంధానంగా ఈ కృష్ణా రివర్ పైన అత్యంత పొడవైనటువంటి ఒక కేబుల్ బ్రిడ్జిని నిర్మించబోతున్నారు. ఈ కేబుల్ బ్రిడ్జ్తో పాటు సస్పెన్షన్ బ్రిడ్జ్ ఇది, దీని నిర్మాణం అనేది 90 కిలోమీటర్ల డిస్టెన్స్ను తగ్గించడమే కాకుండా టూరిజం పరంగా కూడా అత్యంత గొప్ప అయినటువంటి బ్రిడ్జిగా మారబోతుంది. ఎందుకంటే బ్రిడ్జి నిర్మాణం తర్వాత ఇప్పుడు మనకు హైదరాబాద్లో దుర్గం చెరువు దగ్గర కేబుల్ బ్రిడ్జ్ ఒకటి మనం చూసాం, చెరువు పైన కట్టినటువంటిది. అది కొంత తక్కువ డిస్టెన్స్తో కూడుకున్నటువంటి కేబుల్ బ్రిడ్జ్. కానీ ఇది సుమారుగా కిలోమీటర్ పరిధి గాల్లోనే కేబుల్తో ఆగేటువంటి బ్రిడ్జ్ అని చెప్పొచ్చు. పైన వాహనాలు పోతుంటాయి. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే కింద గ్లాస్తో వీక్షకులకు పర్యాటక పరమైనటువంటి ఆస్వాదించడం కోసం పర్యాటకాన్ని కింద గ్లాస్తో నిర్మితమైనటువంటి ఒక బ్రిడ్జిని నిర్మిస్తున్నారు. సో ఇక్కడ మల్లేశ్వరం తెలంగాణ నుంచి ఈ కృష్ణా రివర్ మీదుగా ఇక్కడ సంగమేశ్వరంకి అటాచ్ అవుతూ ఎగ్జాక్ట్గా ఈ ప్రాంతంలో ఈ కేబుల్ బ్రిడ్జిని నిర్మిస్తున్నారు. 800 మీటర్లతో ఈ డిస్టెన్స్ కేబుల్ బ్రిడ్జ్ కంప్లీట్గా ఉండబోతుంది. దీని కారణంగా కల్వకుర్తి, నాగర్ కర్నూలు నుంచి పైకి కొల్లాపూర్ మీదుగా సోమశిల, సోమశిల నుంచి మల్లేశ్వరం, మల్లేశ్వరం నుంచి తెలంగాణ నుంచి ఏపీలోకి సంగమేశ్వరం వద్ద అటాచ్ అయ్యి సిద్ధేశ్వరం, ఆత్మకూరు, నంద్యాల సో ఇక్కడ మన కింద చూడొచ్చు, సిద్ధేశ్వరం, ఆత్మకూరు, నంద్యాల మీదుగా ఇటు తిరుపతి వెళ్ళడానికి, ఆత్మకూరు మీదుగా నంద్యాల మీదుగా తిరుపతి వెళ్ళడానికి ఈజీగా వే ఇక్కడ ఒకటి ఏర్పాటు కాబోతుంది. సో ఇది తెలంగాణ నుంచి తిరుపతికి వెళ్ళేటువంటి భక్తులకి చాలా టైం సేవింగే కాకుండా చాలా వరకు ట్రాన్స్పోర్టేషన్లో కూడా ఉపయోగపడేటువంటి ప్రాజెక్ట్ అని మనం చెప్పవచ్చు. ఇది 3 సంవత్సరాల క్రితమే ఈ ప్రాజెక్ట్ నిర్మాణం కావాల్సి ఉంది యాక్చువల్గా, బట్ సాంకేతిక కారణాలతోటి ఈ ప్రాజెక్టు ముందడుగు పడలేదు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వమే ఒక ఇనిషియేట్ తీసుకొని టెంపుల్ టూరిజంలో భాగంగా దీన్ని ఒక ముందడుగులాగా భావించి నేషనల్ ఒరిజినల్ ప్రాజెక్టుల కిందకి తీసుకువచ్చి ఈ నిర్మాణాన్ని చేపట్టడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రీసెంట్గానే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి హైవేల మంత్రిత్వ శాఖ ఆధీనంలో ఉండేటువంటి commission, standing finance commission committee కూడా ఆమోదముద్ర వేసింది, గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆ తర్వాతనే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు బయటికి రావడం జరిగింది. సుమారుగా 1000 కోట్లతోటి ఈ నిర్మాణం చేపట్టబోతున్నారు. నెక్స్ట్ ఎలక్షన్ లోపే దీన్ని పూర్తి చేసి ఓపెన్ చేసేందుకు కూడా ప్రణాళికలు రచిస్తున్నారు. ఇప్పటికే టెండర్లకు సంబంధించినటువంటి ప్రక్రియను కూడా కొనసాగించబోతున్నట్టుగా తెలుస్తుంది. 2029 ఎన్నికల కంటే ముందే దీన్ని అందుబాటులోకి తీసుకువచ్చి పర్యాటక పరంగా గాను, రహదారుల పరంగా అంటే పైనుంచి తిరుపతికి వెళ్ళేటువంటి వ్యక్తులకు కానీ అందుబాటులోకి తీసుకొచ్చేందుకు తీసుకువస్తున్నారు. ఒకవేళ ఇది పూర్తయితే దేశంలోనే ఇప్పటి వరకు ఎక్కడా చేపట్టలేనటువంటి ఒక అద్భుతమైనటువంటి కట్టడంగా మారబోతుంది. పర్యాటకంగా కూడా ఇతర రాష్ట్రాల నుంచి కూడా అట్రాక్షన్గా మారేటువంటి అవకాశం ఉంటుంది. దీన్ని చూడడానికి, ఈ యొక్క బ్రిడ్జికి సంబంధించిన విశేషాలని అందరూ స్టడీ చేయడానికి. ఇప్పటివరకు ఉన్న కేబుల్ బ్రిడ్జే మనం చూసాం దుర్గా చెరువులు, అలాంటి వాటినే కొంత వింతగా చూస్తుంటారు. అలాంటిది కిలోమీటర్ పొడవునా ఇక్కడ కేబుల్ బ్రిడ్జ్ విత్ గ్లాసెస్తోని పర్యాటకులు వెళ్ళడానికి గ్లాసెస్తో కూడా నిర్మితం అవుతుందంటే ఒక పెద్ద ఐకాన్గా మారబోతుంది రెండు రాష్ట్రాలకు అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇటు తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ లింకుడ్గా జరుగుతున్నటువంటి బ్రిడ్జ్ కాబట్టి రెండు రాష్ట్రాలకు ఒక మణిహారంగా చెప్పవచ్చు. ఈ ప్రాజెక్టు తోటి అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణ ఈ యొక్క పరిసర ప్రాంతాలు ఎవరైతే ఉన్నారో వారందరికీ అది పూర్తయిన తర్వాత కొంత లబ్ధి చేకూరేటువంటి అవకాశం కూడా ఉంది. ట్రాన్స్పోర్టేషన్ కాదు, ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా టూరిజం పరంగా కూడా డెవలప్మెంట్ జరిగేటువంటి అవకాశం ఉన్నట్టుగా కనపడుతుంది. ఏదేమైనా కూడా ప్రస్తుత ఈ కేబుల్ బ్రిడ్జ్ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అంశం కూడా తెరపైకి రావడం శుభ పరిణామంగా కనిపిస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.